Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో మనం బుధవారం రోజు గురువారం రోజు వీడియో అప్లోడ్ చేసాం. ఆ వీడియో కొద్దిగా సరిగా లేదు. రెండోది వచ్చేసి దాంట్లో ఒక 12 పిల్లలు ఉన్నాయన్నాం కదా, ఆ 12 పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఉన్నాయనేది రైతు చెప్తున్నారు. ఆ పిల్లలు క్లీన్గా ఒకసారి వీడియోలో చూపించండి అనేసి మళ్ళీ ఈ వీడియో పెట్టడం జరిగిందనమాట. సో ఆ పిల్లల వీడియో వచ్చేసి మీకు 2 నిమిషాల తర్వాత మీకు కనిపిస్తుంది, అక్కడ మీరు ఒకసారి చూడొచ్చు. ఇవి మొత్తం ఒక పెద్ద కట్ట ఉందండి, రైతు వారిగా ఉంది. వాళ్ళు రైతులు అమ్మేయాలంటే ఇంకా అమ్మేయాల, వెయిట్ చేయరనమాట, అలా ఉంటుంది పరిస్థితి. సో ఈ మొత్తం పెద్ద కట్ట ఇది అమ్మాలనుకుంటున్నారు. అలాగే దీని బేరం కూడా వచ్చేసి ఈ రీసెంట్గా నేను పెట్టిన వీడియోస్లో అందరూ రైతులు ఒక 1000 రూపాయల బేరంతోనే పెట్టున్నారు, ఎక్కువ పెట్టలేదన్నమాట. సో మనం అమ్మాలనుకుంటున్నాం, ఎక్కువ చెప్పి తగ్గించుకునేది వద్దన్నా, నువ్వు పెట్టేసి ఒక 1000 రూపాయల బేరంతో ఇచ్చేసి అనేటట్టుగానే మాట్లాడున్నారు. ఇవి మొత్తం ఒక 80 గొర్రెలు ఉన్నాయండి. 80 గొర్రెలకి 12 పిల్లలు ఉన్నాయి. ఈ 80 గొర్రెలు 12 పిల్లలు ఉన్నాయి. ఆ 12 పిల్లలు నేను మీకు వీడియో చివరిలో కనిపిస్తుంది, అది చూడండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలోనే, అంటే నెల్లూరు అవుట్స్కట్స్లో ఈ 80 గొర్రెలు అనేటివి ఉన్నాయి. జత బేరం వచ్చేసి 26,500గా బేరం అనేది చెప్పినారు. ఒక 1000 రూపాయల లోపల మాత్రమే బేరం చేసే అవకాశం ఉంది, అంతకుమించి కిందకి తగ్గదనేది క్లీన్గా చెప్పేసి ఉన్నారు. కట్ట మొత్తం కుదిరితే పొట్టేళ్ళు కావాలంటే ఇస్తాను, పొట్టేళ్ళు ధర సపరేట్ అనేది కూడా చెప్పినారు ఆయన. సో ఇక్కడికి ఇదైంది. అలాగే గొర్రెల ఈత కాలానికి వచ్చేటప్పటికి అన్నీ కలిసి ఉన్నాయి. మొదటి ఈతలో ఉండే గొర్రెల కాడి నుంచి మూడో ఈత నాలుగో ఈత గొర్రెలు కూడా దీంట్లో ఉన్నాయి. సో మొత్తం కట్టకట్ట కొనాలా. ఈ 80 గొర్రెలు మొత్తం తీసుకుంటే ఫైనల్ ధర 25,000కి ఇచ్చేస్తాను అనేసి చెప్పినారు. లేదు దాంట్లో ఒక 5 గొర్రెలు మీకు ఏదైనా పోయి ఉన్నాయి, పళ్ళు పోయినట్టు అలాంటివి తీస్తే 75 గొర్రెలు వస్తాయి. అప్పుడు 25,500కి ఒక్క రూపాయి కూడా కిందకి తగ్గించి ఇవ్వను అనేసి క్లీన్గా చెప్పేస్తున్నారు. ఈ 12 పిల్లలు ఉన్నాయన్నాను కదా, ఈ పిల్లలు అన్నమాట. ఈ 12 పిల్లలు కాళ్ళ కిందకు వస్తాయన్నమాట. ఈ పిల్లలు లెక్కనకు వస్తాయి. ఇక్కడ ఉండే కనిపించే కొదాలు 10 కొదాలు ఈ రకంగా ఉన్నాయి. సో జత 26,500 చెప్పి 25,500కి ఫైనల్గా ఇస్తాను అంటున్నారు. లేదు ఆ పిల్లలు మనకు వద్దు అని చెప్తే ఇంకా ధర తగ్గుతుంది అనేసి ఆయన చెప్పినారు. కాల్ చేయవచ్చు కావాలనుకుంటే.